మెగా ఫ్యాన్స్ కి పూనకాలు తెప్పించే న్యూస్. సెప్టెంబర్ లో బాబాయ్ అబ్బాయి సినిమాలు పోటీ పడబోతున్నాయి. ఓ పక్క ఓజీ, మరో పక్క game changer. మరి బాబాయ్ కోసం అబ్బాయి ఇప్పుడు ఇండస్ట్రీలో ఒక టాక్ అయితే నడుస్తుంది. Power star Pawan Kalyan, mega power star Ram Charan ప్రస్తుతం నటిస్తున్న most awaited movie OG, Game Changer. ఈ రెండు సినిమాల కోసం మెగా అభిమానులు ఎంతో క్యూరియాసిటీతో ఎదురు చూస్తున్నారు. ఓజీ చిత్రాన్ని సుజిత్ డైరెక్ట్ చేస్తూ ఉంటే game changer ని శంకర్ తెరకెక్కిస్తున్నారు. అయితే ప్రస్తుతం ఈ రెండు సినిమాల రిలీజ్ డేట్స్ పై మెగా ఫ్యాన్స్ లో చర్చ నడుస్తుంది. game changer సినిమాని సెప్టెంబర్ లో రిలీజ్ చేయబోతున్నట్టు దిల్ రాజు ఇప్పటికే తెలియజేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాని కూడా సెప్టెంబర్ లోనే రిలీజ్ చేయబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఈ చిత్ర నిర్మాతలు అఫీషియల్ గా అనౌన్స్ చేయనప్పటికీ సెప్టెంబర్ రిలీజ్ ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. దీంతో సెప్టెంబర్ లో బాబాయ్ అబ్బాయి పోటీ పడబోతున్నారా అనే సందేహం మొదలైంది. అయితే ఓజీ విడుదల తేదీ వార్త వచ్చిన దగ్గర నుంచి ఫిల్మ్ వర్గాల్లో game changer పోస్ట్ పోన్ వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. game changer ని ఈ ఏడాదే కాకుండా వచ్చే సంవత్సరానికి వాయిదా వేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ వార్తలతో చరణ్ అభిమానులు ఆందోళన చెందుతున్నారు. game changer ఇప్పటికే లేట్ అవుతూ వస్తుంది. గత 3 ఏళ్లుగా షూటింగ్ జరుగుతూనే ఉంది. ఈ ఏడాది అయినా రిలీజ్ అవుతుంది అనుకుంటే ఇప్పుడు మళ్లీ పోస్ట్ పోన్ వార్త వినిపిస్తూ ఉండడంతో అభిమానులు టెన్షన్ పడుతున్నారు. మరి ఈ వాయిదా వార్తలు ఎంతవరకు నిజముందో తెలియాలి అంటే నిర్మాతల నుంచి క్లారిటీ రావాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ బాబాయ్ సినిమా వస్తుందనగానే అబ్బాయి అయితే తప్పనిసరిగా తప్పుకుంటాడు, దాంట్లో ఎటువంటి సందేహం అయితే లేదు. అది బాబాయ్ అబ్బాయికి ఉన్నటువంటి బాండింగ్ అని చెప్పొచ్చు. అది పవన్ కళ్యాణ్ గారికి అదేవిధంగా ram charan గారికి ఉన్నటువంటి బాండింగ్ గా మనం చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ రెండు సినిమాలు కూడా వచ్చి ఎప్పుడు వచ్చినా సరే వచ్చి మన బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్ అయితే కొట్టాలని చెప్పేసి మెగా అభిమానులు అయితే హార్ట్ఫుల్ గా కోరుకోవడం అయితే జరుగుతుంది.